హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు ఉల్లికాడలతోటి పప్పు చారు అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇదైతే చాలా చాలా బాగుండిద్ది, చిక్కగా తింటుంటే ఇంకా తినాలనిపించేస్తుంది. దానికోసం నేనైతే ఉల్లికాడలు తీసుకున్నాను. అలాగే కందిపప్పు. ఈ పప్పు మనకి మంచి టేస్ట్ తోటి మనకి మంచిగా రావాలంటే కొంచెం పచ్చనిపప్పు కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటితోటి మనము చక్కనైనటువంటి పప్పుచారు అనేది మనం చేసుకుందాము. ఇప్పుడు ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. అలాగే దానిలోనికి ఒక 3 స్పూన్ల పచ్చనపప్పు కూడా నేను తీసుకుంటున్నాను. వీలైతే టీ గ్లాస్కి హాఫ్ గ్లాస్ పచ్చనపప్పు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఉల్లికాడలు కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. కొన్ని వాటర్ తీసుకొని అందులోనికి కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఉల్లికాడలు కూడా ఈ విధంగా వేసుకొని చక్కగా ఒక 5 మినిట్స్ మనం నానబెట్టుకుంటే మనకి ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ కూరగాయలైనా సరే సాల్ట్ వాటర్లో ఈ విధంగా కడిగేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పప్పు అయితే కడిగేసి కుక్కర్లో తీసుకున్నాను. అందులోనికి తగినంత కారం, అలాగే ఉప్పు, అలాగే చింతపండు. ఇప్పుడు నేను కట్ చేసుకున్నటువంటి ఉల్లికాడలు కూడా నేను తీసుకుంటున్నాను. మీరు గమనించారో లేదో, ఉల్లికాడలు ఆకుల వరకే నేను తీసుకున్నాను, ఉల్లిపాయలు అట్లానే ఉంచేస్తాను. ఇప్పుడు తగినన్ని వాటర్ తీసుకొని అంతా కలిపేసుకొని మూత పెట్టేసి నేను ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు కోసము ఉల్లికాడలు, అలాగే ఉల్లిపాయలు, టమోటో, లసన్, పచ్చిమిర్చి. ఇప్పుడు తాలింపు కోసము కొంచెం అంటే కొంచెం ఆయిలు, దానిలోనికి జీరా, ఆవాలు, కట్ చేసినటువంటి లసన్, అలాగే పచ్చిమిర్చి, అందులోనికి 2-3 టమోటాలు ఇవి తీసుకొని మనము ఇందులోనికి కొంచెం కరివేపాకు. ఇప్పుడు వీటిని కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు కూడా తీసుకొని నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి ఉల్లికాడలు ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. మనకైతే పప్పు ఈ విధంగా మెత్తగా రుబ్బే పని లేకుండా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను ఇది ఇంకొంచెం మగ్గటం కోసం సాల్ట్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత మనకి ఈ ఉల్లికాడలు ఇవి పచ్చి వాసన పోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పప్పు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దాన్ని ఇందులోకి తీసుకొని కొన్ని వాటర్ తీసుకున్నాను నేనైతే. మీకు ఇంకొంచెం పలచగా కావాలంటే ఇంకొన్ని వాటర్ తీసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది. ఈ విధంగా మరీ పలచగా కాదు, మరీ చిక్కగా కాదు, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పచ్చెనపప్పు కూడా తీసుకున్నాం కాబట్టి ఈ పప్పు అనేది ఆరిన తర్వాత ఇది కొంచెం చిక్కగానే అవుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. vullikaadala pappu chaaru ఎంతో చిక్కనైన రుచికరమైనటువంటి pappu chaaru. ఒక్కసారి తింటే మరలా మరలా తినాలనిపించేస్తుంది. ఫైనల్గా నేను కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఉడికించుకున్న తర్వాత చూడండి, నాకైతే ఈ విధంగా రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి చాలా తక్కువ ఆయిల్ తోటి, ఎక్కువ ఆయిల్ వేసి మనం పప్పుచారు చేస్తే టేస్ట్ అయితే బాగుండిద్ది, కానీ హెల్త్కి మంచిది కాదు కదండి. అందుకని తక్కువ ఆయిల్ తోటి చిక్కనటువంటి pappu chaaru.